పరమానందయ్య శిష్యుల కథలు. ఎలుకల వేట కథ 6కి స్వాగతం. పరమానందయ్య గారు, లక్ష్మీదేవమ్మ గారు శిష్యులతో సహా కొన్నాళ్ల పాటు ఇల్లు వదిలి దూరంగా ఉండవలసి వచ్చింది. ఒకనాడు లక్ష్మీదేవమ్మ గారు పరమానందయ్య గారితో, మనం ఇల్లు వదిలి వచ్చి చాలా రోజులయ్యింది. ఇల్లు ఎలా ఉందో ఒక్కసారి మన శిష్యుల్ని పోయి చూసి రమ్మనండి అంటూ చెప్పింది. పరమానందయ్య గారు శిష్యులను పిలిచి ఆ మాట చెప్పారు. ఇంకేముంది, 12 మంది మొహాలు మతాబుల్లా వెలిగిపోయాయి. అందరూ కట్ట కట్టుకొని బయలుదేరారు. సాయంత్రం వేళకి ఆశ్రమం చేరుకున్నారు. ఇంట్లో ఎవరూ లేకపోవటంతో ఎలుకలు పందికొక్కుల గుంపులు చేరాయి. ఇల్లంతా వాటి ఇష్టారాజ్యమయ్యింది. ధాన్యం, ఇతర దినుసులను శుభ్రంగా మెక్కాయి. అంతటితో చాలదన్నట్లు బట్టలన్నింటినీ పీలికలు చేసి ఇల్లంతా చిందరవందరంగా చేసి పారేశాయి. అక్కడితో ఊరుకున్నాయా? ఆహా! ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ బొరియలు తవ్వి పారేశాయి. తలుపులు తెరిచిన పరమానందయ్య గారి శిష్యులు ఈ తతంగమంతా చూసి బెంబేలెత్తిపోయారు. ఎలుకల మీద పీకల దాకా కోపం ముంచుకొచ్చింది. తలా ఒక కర్ర పట్టుకొని వాటి వెంట పడ్డారు. ఎలుకలేమన్నా పరమానందయ్య గారి శిష్యులంతా మందబుద్ధి గలవా? కాదు కదా. తమని చంపటానికి వస్తున్నారని తెలియగానే కొన్ని ఎలుకలు బొరియల్లోకి దూరాయి. మరికొన్ని ఎలుకలు ఇంటి పైకప్పులోకి చేరాయి. ఎంత శ్రమపడ్డా 12 మందిలో ఒక్కడు ఒక్క ఎలుకను చంపలేకపోయాడు. అప్పటికి చీకటి పడింది. వాళ్ళకి ఆకలి గుర్తొచ్చింది. తినటానికి ఇంట్లో ఏం మిగలలేదు. పోయి గ్రామస్తులను అడిగి అటుకులు బెల్లం తెచ్చుకొని అవి తిని నీళ్లు తాగి కడుపు నింపుకున్నారు. ఇంట్లో పడుకోవడానికి ఇంటి నిండా ఎలుకలు పెట్టిన గుంటలే. బయట వరండాలో చాపలు పరుచుకొని పడుకున్నారు. అప్పటికి అర్ధరాత్రి అయింది. ఎలుకలకి ధైర్యం చిక్కింది. మళ్ళీ యథాప్రకారం ఇల్లంతా తిరుగుతూ సందడి చేశాయి.
కొంతసేపు పోయాక కొన్ని ఎలుకలు లోపల నుండి వరండాలోకి వచ్చాయి. అలసటతో వళ్ళు మరిచి నిద్రపోతున్నారు పరమానందయ్య గారి 12 మంది శిష్యులు. వాళ్ళని చూడగానే వాటికి వాళ్ళంతా కలిసి తమని వేటాడారన్న సంగతి గుర్తుకు వచ్చింది. ఎలుకలన్నీ కలిసి దెబ్బకు దెబ్బ తీయాలనుకున్నాయి. అంతే, ఒక్కసారిగా అన్నీ కలిసి వాళ్ళ మీద పడ్డాయి. కొన్ని బట్టలు కొరికేశాయి, కొన్ని కాళ్ళు చేతులు వేళ్ళు కొరికేశాయి. అంతటితో ఊరుకున్నాయా? కొన్ని ఎలుకలు వాళ్ళ పిలకలను పీకాయి. వాటి దాటికి ఉలిక్కిపడి మేలుకున్నారు పరమానందయ్య గారి శిష్యులు. మళ్ళీ ఎలుకల వెంట పడ్డారు. తెల్లవారుజాము దాకా వేట సాగించిన ఒక్క ఎలుక కూడా వారికి దొరకలేదు. ఇంకేముంది, వాళ్ళకి బాగా కోపం వచ్చేసింది. ఎలుకలను ఎలాగైనా సరే చంపి తీరాల్సిందేననుకొని ఎలా చంపాలా అని తీవ్రంగా ఆలోచించారు. ఎంతకీ ఉపాయం తట్టలేదు. చివరికి పుష్యానికి ఉపాయం తట్టింది. అన్నలు తమ్ముళ్ళు, ఈ ఎలుకల్ని చంపాలంటే ఒక్కటే మార్గముందిరా. కలుగుల్లో గుడ్డలు కూరి నిప్పు పెడదాం, దెబ్బకి అన్నీ కాలి చస్తాయి అన్నాడు. వాళ్ళకి ఆలోచనలు రావటమే అరుదు, వచ్చాయంటే దాన్ని ఆచరిస్తారు. అందుకే అలా మంటలు పెట్టడమే సరైనదనుకున్నారు. ఇంకేముంది, గుడ్డ పీలికలన్నీ ఏరారు, వాటన్నిటినీ కలుగులోకి కూరారు. దీపం చమురుతో వాటన్నిటినీ వెలిగించి తలుపులు మూసి తప్పుకున్నారు. కలుగుల్లో ఎలుకలన్నీ ఎలాగోలా తప్పించుకున్నాయి. అసలే అవి పరమానందయ్య గారి శిష్యుల మీద పగబట్టి ఉన్నాయేమో, ఒక గుడ్డ ముక్కకు లాక్కుపోయి పైకప్పు మీద తుంగ మీద పడేశాయి. ఆ మంట దాటికి కప్పు అంటుకుంది. చూస్తుండగానే కప్పులో మంటలు చెలరేగాయి. అది చూసిన 12 మంది శిష్య పరమానులు చావండి చావండి అంటూ అరవసాగారు. వాళ్ళ అరుపులకి జనం మేల్కొన్నారు. అప్పటికే మంటలు నడికప్పు మీద నుంచి చుట్టూ నాలుగు ప్రక్కలకి పాకాయి. అగ్నిదేవుడికి ఆత్రం ఎక్కువ కదా, అందుకనే వీలైనంత త్వరగా స్వాహా చేయాలని ప్రయత్నిస్తున్నాడు. జనం పరమానందయ్య గారి ఇల్లు తగలబడటం చూసి ఎంతో కంగారు పడి నీళ్లతో మంటలు ఆర్పారు. జనమంతా మంటలు ఆర్పే హడావుడిలో అది దానికదే అంటుకుందనుకున్నారు. కానీ పరమానందయ్య గారి శిష్యులు చేసిన నిర్వాకం గురించి ఆరా తీయనే తీయలేదు.
తరువాత విషయం తెలుసుకొని అటువంటి మూర్ఖులని చేరదీసినందుకు పరమానందయ్య గారికి తగిన శాస్తి జరిగిందని అనుకున్నారు. శిష్యులు చేసిన నిర్వాకం గురించి తెలుసుకున్న పరమానందయ్య గారు, లక్ష్మీదేవమ్మ గారు చూసి రమ్మంటే కాల్చి వచ్చిన వాళ్ళని ఏం చేయాలో అర్థం కాక బిక్కముఖాలు వేశారు.